బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్తో భారీగా పెరిగిపోతున్న మటన్ ధరలు. ప్రజెంట్ 1100 దాటేసిన మటన్ ధర. బర్డ్ ఫ్లూ పుణ్యమా అని చెప్పేసి మొత్తం chicken అందరూ కూడా తినడం అయితే మానేశారు. ఒక్కసారిగా మటన్ మీద అయితే పడ్డారన్నమాట. సో మటన్ ధరలు పై పైకి అయితే ఎగిరిపోతూ ఉన్నాయన్నమాట. చేపల ధరలకు కూడా రెక్కలైతే వచ్చినాయి. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ ప్రభావం chicken అమ్మకాలపై పడింది. వ్యాధి సోకిన కోళ్ళనే ప్రచారంతో chicken తినేందుకు మాంసం ప్రియులు ఆసక్తి చూపలేదు. సో chicken వ్యాపారులు దిగొచ్చి రేట్లు తగ్గించినా కూడా కొనుగోలుదారులు అయితే ఆసక్తి చూపడం లేదు. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఎంతగా ఉందో అర్థమవుతుంది. ఆదివారం వస్తే అత్యంత రద్దీగా ఉండే chicken షాపులు కొనుగోలుదారులు లేక వెలవెలబోయాయి. మరోవైపు చేపలు, అదేవిధంగా మాంసం అంటే మనకి మటను రేట్లు భారీగా పెరిగాయి. కిలో మటన్ 1100 వరకు విక్రయిస్తున్నారు. చేపల ధరలు రేట్లకు రెక్కలు వచ్చినాయి అనమాట. కిలో 100 నుంచి 200 వరకు పెరిగినట్లయితే మాంసం ప్రియులు చెబుతున్నారు. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వ్యాధితో పౌల్ట్రీ పరిశ్రమ కుదేలైంది. గత వారం రోజుల వ్యవధిలో ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలో లక్షల కోళ్లు మృత్యువాత పడ్డాయి. మరో 5.5 లక్షల పరిస్థితి అయితే ఇలాగే ఉందన్నమాట. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే మటన్ చేపల ధరలు అయితే భారీగా పెరిగిపోతున్నాయి. chicken అయితే కొనమన్నా కొనే పరిస్థితి లేదు. కిలో 100 రూపాయలన్నా సరే ఎవడో కొనే పరిస్థితి అయితే లేదనమాట. 50 రూపాయలకి ఇచ్చినా కూడా, ఊరికి ఇచ్చినా కూడా వద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.